హాయ్ వర్స్, ఈ వీడియోలో రైతులకి రైతు బంధు సంబంధించి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. 15 రోజుల్లో అంటే మార్చి 15 లోపు అందరికీ రైతు బంధు వేస్తామని అఫీషియల్గా న్యూస్ రావడం జరిగింది. కొత్త రూల్స్ కూడా తీసుకురావడం జరిగింది. అంటే గతంలో మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేసామో దానికి భిన్నంగా కొత్త రూల్స్ అయితే రావడం జరిగింది. అంటే ఓవరాల్ గతంలో అందరికీ రైతు బంధు వస్తుందని చెప్పి ఆలోచించారు, కానీ ఇప్పుడు అట్లా కాదు, కేవలం కొంతమందికే రైతు బంధు వెయ్యాలి అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. ఆ వచ్చిన న్యూస్ కూడా చూపిస్తాను. ఇక్కడ చూసుకోవచ్చు, వారికే రైతు బంధు మార్చి 15 లోపు రైతు బంధు పంపిణీ పూర్తి చేస్తామని ఇటీవల రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. గత ప్రభుత్వ అనర్హులకు కూడా సాయం అందించింది. సో ఆరోపిస్తున్న సర్కారు ఈ పథకానికి సీలింగ్ విధానాలు నిర్ణయించాలని చెప్పి భావిస్తుంది. అయితే 5 లేదా 10 ఎకరాల లోపు వారికే ఈ యొక్క రైతు బంధు ఇవ్వాలని ఆదాయ పన్ను చెల్లిస్తున్న వారు, అదేవిధంగా రాజకీయ నాయకులు, ప్రముఖులు, ప్రజాప్రతినిధులు, అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే 5 లేదా 10 ఎకరాలు పెడుతూ అదేవిధంగా ఆదాయ పన్ను చెల్లిస్తున్న వారు, రాజకీయ వాళ్ళు, ప్రముఖులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, అధికారులకు ఇవ్వకూడదని నిర్ణయించినట్లు తెలుస్తుంది. దీనిపై అఫీషియల్గా కూడా మనకి అనౌన్స్మెంట్ చేసే దిశగా అడుగులు అయితే వేస్తున్నారు. అంటే ఈ యొక్క పథకం గతంలో దుర్వినియోగం జరిగింది. అంటే అవసరం ఉన్న పర్సన్స్ కంటే అనవసరం ఉన్న పర్సన్స్కే ఎక్కువగా ఈ పథకం వెళ్ళింది, దీనివల్ల ఆర్థిక భారం ఏర్పడింది అని చెప్పేసి క్లియర్గా చెప్తున్నారు. సో ఇప్పుడు ఏం చేస్తున్నారంటే సీలింగ్ ఏర్పాటు చేయడం వల్ల ఏమవుతుందంటే ఎవరికి చేరాలో ఈ పథకం వారికే చేరుతుందని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో ఇప్పుడు మనకి ఈ వచ్చే నెల 15 లోపు ఇప్పటివరకు సుమారు 3 ఎకరాల లోపు రైతు బంధు అయితే వేయడం జరిగింది. సో నెక్స్ట్ మనకి 5 లేదా 10 ఎకరాల వరకు వేస్తామంటున్నారు. సో ఇదైతే ఖచ్చితంగా మార్చి 15 లోపు అందరికీ కంప్లీట్ చేస్తామని కూడా చెప్పడం జరుగుతుంది. చూద్దాం నెక్స్ట్ మనకి ఈ రైతు బంధు సంబంధించి కొత్త అప్డేట్స్ వచ్చినా ఏదైనా వచ్చినా చెప్తాను. ప్రస్తుతం 5 ఎకరాల వరకు వేస్తే బాగుంటుందా లేదా 10 ఎకరాల వరకు సీలింగ్ పెడితే బాగుంటుందా లేదా అనే విషయాన్ని గురించి కామెంట్ చేయండి. ఒకవేళ టోటల్గా తీసేస్తే బాగుంటుందా ఏదైనా కామెంట్ చేయండి. Thank you for watching. Have a nice day.